వెళ్తారు అట్ట వస్తుంది. హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నిమ్మకాయ అండి. ఈ నిమ్మకాయ తీసుకొని మీరు ఈ రోజైనా సరే రేపైనా సరే మీరు ఏం కోరిక ఉందో మీ కోరిక ఏదైనా సరే, స్కెచ్ పెన్ చూడండి, గ్రీన్ అయినా సరే పచ్చది లేకపోతే రెడ్ అయినా పర్వాలేదు. నాకు కావాలి. ఎవరి నీకు ఏ వస్తువు కావాలో ఆ వస్తువు పేరు రాయాలి ఫస్ట్. ఇప్పుడు ఒక మనిషి కావాలా, ఇప్పుడు ధనం ఉంది, ధనమ్మ నాకు కావాలి, నేను పలానామని పెళ్లి చేసుకోవాలి, కావాల్సిన వాళ్ళ పేరు, అబ్బాయి పేరైనా అమ్మాయి పేరు, ఎవరైతే మీకు అమ్మాయి కావాలనుకో అమ్మాయి పేరు రాయాలి, అబ్బాయి కావాలనుకో అబ్బాయి పేరు రాయాలి. ఇట్లా రాసుకొని ఇట్లా చుట్టూరు నిమ్మకాయ చుట్టూరు రాసుకొని ఇది దేవుడు పటాల కాడ పెట్టుకోండి. తర్వాత వారం రోజులు ఉండిచ్చేసిన తర్వాత ఒక తులసి చెట్లో కానీ, అది ఎండిపోతే ఎక్కడైనా పారేయండి, లేదంటే ఎవరు తొక్కని చోట పారే నీళ్ళల్లో వేయచ్చు, తొక్కని చోట వేయాలండి. ఇది నిమ్మకాయ చేయండి. తర్వాత ఇది ఇట్లా రాసి పెట్టేసుకున్న తర్వాత సాయంత్రం కానీ ఉదయం కానీ ఈ రోజు కానీ రేపు కానీ ఎల్లుండి ఎప్పుడైనా సరే సాయిబాబా గుడికి పోయి మీరు సాయి దుని ఉంటుంది కదా, దుని కింద యూబూది ఉంటుంది, దుని మండుతూ ఉంటుంది కదా, దునికి కట్లు పెట్టే ఉంటుంది కదా ద్వారం, ఆ ద్వారం కాడ ఏం చేస్తాను, యూబూది మీదే మీకేం కావాలా, నేను ఒక అమ్మాయిని పెళ్లి చేసుకోవాలా, నాకు పెళ్ళి కుదరాలా, ఉద్యోగం రావాలా, ఫలానా అబ్బాయిని నేను పెళ్లి చేసుకోవాలా, నా భర్త విడిపోయినారు, నా భర్త నన్ను చేరుకోవాలన్నది ఆ దుని మండుతున్నప్పుడు పక్కన యూబూది దానిపైన రాయండి పేరు. మీకు ఉద్యోగం కావాలి, నాకు ఉద్యోగం కావాలి బాబా అని చెప్పుకోండి, రాయాలి చేత్తో ఇట్లా రాయాలి, లేదంటే పెన్ను తీసుకుపోయి పెన్నుతో రాయండి. విభూది పైన ఇట్లాగా ఇప్పుడు నాకు మంచి జాబు కావాలి, అట్లాగా మంచి జాబు, ఫలానా అమ్మాయి నేను ఇష్టపడినాను పెళ్లి చేసుకోవాలి, లేదు నాకు మంచి భార్య దొరకాలి, నాకు పెళ్ళి త్వరగా కుదరాలి, నా భర్త విడిపోయినాడు, నా భర్త నన్ను చేరుకోవాలి, ఏదైనా సరే మీ సమస్య, లేదు అనారోగ్యం, బాబా నాకు ఈ ఆరోగ్యం బాగలేదు అని చెప్పి అక్కడ పేరు, ఇప్పుడు నాకు బాగలేదనుకో సపోజు, నా పేరు అక్కడ రాయాలన్నమాట. ఇప్పుడు నీకు ఈ అమ్మాయి పెళ్లి చేసుకోవాలా, ఫలానా అమ్మాయిని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను బాబా, నాకు జరగాలి, అది కావాలి, అట్లా అమ్మాయి పేరు రాయాలన్నమాట.
అట్లా రాస్తే మీరు అనుకున్నది ఖచ్చితంగా నెరవేరుతుంది. ఎందుకు దుని దగ్గర రాయాలమ్మా అని అంటారా? అసలు బాబా దుని దగ్గరే ఉండేది 24 గంటలు. 24 గంటలు గుడిలో ఉన్నాడు ఆయన. దుని దగ్గర కూర్చొని మీరు ఏ పుస్తకంలో చదవండి, దుని దగ్గర స్తంభానికి ఆనుకొని ఆయన అన్నీ దాంట్లోనే చూస్తుంటాడు అనమాట. ఎవ్వరు ఏ కోరికైనా సరే మనం ధుని దగ్గరే కోరుకోవాలా. కోరుకున్న వాళ్ళకి సక్సెస్ అయిపోతుంది, అంటే వెంటనే జరిగిపోతుంది. చాలామంది బాబా విగ్రహం కాడికి పోయి తర్వాత పోతారు. అస్సలు బాబా గుడిలోకి పోగానే మనం ఎక్కడికి పోవాలి? ధుని దగ్గరకు పోవాలి. ధుని దగ్గర పోయి మన కోరిక చెప్పుకొని ఆ తర్వాత బాబా కాడికి వెళ్ళాలి. ఇది సహజంగా అది పెద్దోళ్ళ కాడ నుంచి వస్తుండేది ఇదే. కానీ చాలామంది దుని దగ్గరకు పోరు, పోయి నేరుగా విగ్రహం కాడకు పోయేసి కోరిక కోరుకుంటారు. అట్లా కాదండి, మీరు దుని దగ్గరే నేను చెప్పినట్టు యూబూదులోని చేత్తోనే రాయొచ్చు పలానా పేరు అనేసి. మీకు ఏది కావాలో అది రాసేసుకొని నీ కోరిక అక్కడ సంకల్పం చెప్పుకొని బాబా గుడిలోకి పోయి విగ్రహానికి దండం పెట్టుకోండి. 100% గ్యారంటీగా జరుగుతుందండి. నేను రాసిస్తాను ఇది. మీకు జరగకపోతే నన్ను కామెంట్ బాక్స్లో అడగండి, ఖచ్చితంగా చేయండి. ఇలా ఈ నిమ్మకాయను కూడా చేయండి మీరు. రేపు ఇంకొకటి పెడతాను మంచి మంచి వీడియోస్. నేను పెట్టే ప్రతి ఒక్క రెమెడీ అన్నీ జరిగినాటి నేను అన్నీ ఆచరించి దాన్ని జరిగిన తర్వాతే మీకు వీడియో ప్రతి ఒక్కటి పెడతాను. ఒక దైవాన్ని గురించి కానీ ఏదైనా, లేకపోతే నేను పెట్టను. ఇంకొక విషయం ఏంటో తెలుసా, నేను అన్ని గుళ్ళకు పోతాను కదా, పోయినప్పుడు నాకు అక్కడ ఎక్కడ శక్తివంతంగా అంటే ఏ కోరిక జరుగుతుంది, అక్కడ దైవం ఉన్నాడా లేడా అన్నది నాకు మనసుకు వస్తుంది. వచ్చినప్పుడే నేను అది పెడతా వీడియో. ఎందుకంటే చాలా గుడులు ఉంటాయి, అన్ని దగ్గరలో దేవుడు ఉంటాడంటే ఇది వేస్ట్ మాట. పాత పురాతకాలం నాటి గుడి ఏదైతే ఉంటుందో అక్కడ ప్రత్యక్షంగా దేవుడు ఉంటాడు. అది ఏదైనా పుట్టైనా సరే, బాబా గుడి. ఇప్పుడు నేను ఎన్నో గుడులు ఉన్నాయి నెల్లూరులో, వేలాది గుడులు ఉన్నాయి, బాబాయి ఉంటాయి. అన్ని దగ్గరలో ఆయన ఉన్నాడని అయితే చెప్పలేం. కొన్ని గుళ్ళో ఫుల్ పవర్గా ఉంటాడు. ఇప్పుడు మొన్న నేను పెట్టా గుళ్ళో సాక్షాత్కారం ఆ బాబా అక్కడే ఉంటాడు. అట్లాగా నేను ఏ గుడికి పోయినా అమ్మవారు అక్కడ శక్తివంతంగా ఉందంటే నేను ఆ వీడియో పెడతాను. ఫస్ట్ నా మైండ్కి వచ్చేది అదే. ఏదన్నా గుడికి పోతే పోయి 10 రోజులు తిరుగుతా, తిరిగి బాగా పవర్ ఉందా ఏదన్నా అనుకుంటే జరుగుతుందా అనుకుంటేనే నేను అనుకొని జరిగిన తర్వాత మీకు పెడతా. నేను అన్నీ ఫస్ట్ చేసిన తర్వాత మీకు పెడుతున్నాను. మీరు కూడా ఆచరించండి దీన్ని. మీకు అనుకున్న కోరిక వెంటనే నెరవేరుతుంది, దిగులు పడాల్సిన అవసరం లేదు. ఈ వీడియో నచ్చినట్లయితే like and share, subscribe. Bye అండి.